Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఆ షిరిడీ సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే SKYS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం సాయిబాబాకి ఆకలి ఎట్లా తీరునో, కడుపు ఎట్లా నిండునో, ఆయన ఏ విధంగా నిద్రపోయేవారో తెలుసుకుందాం. ముందుగా బాబాకు ఎట్లా కడుపు నిండునో చూద్దాం. ఒకరోజు మధ్యాహ్నము భోజనము వేళ ఒక కుక్క వచ్చి ఆకలితో మొరగసాగెను. వెంటనే తర్కడ్ భార్య ఒక రొట్టె ముక్కను దానికి విసరెను. కుక్క ఆ రొట్టె ముక్కను ఎంతో మక్కువతో తినెను. ఆ రోజు సాయంత్రము ఆమె మసీదునకు పోగా సాయిబాబా ఆమెతో, అమ్మ, నా ఆకలి తీరునట్లు పీకల వరకును ఆహారము పెట్టినావు, నాకు సంతుష్టి కలిగినది అనినారు. ఆయన మాటలు ఆమెకు సరిగా అర్థము కాక, బాబా, నా భోజనమునకే ఇతరులపై ఆధారపడి ఉన్నదానను, నేను నీకు గొంతు వరకు భోజనమెట్లు పెట్టగలను అని అడుగగా బాబా తన సహజ సుందర మందహాసముతో, తల్లి, నీ భోజనమునకు ముందు ఆకలితో ఉన్న ఏ కుక్కకు నీవు రొట్టె ముక్క వేసితివో ఆ కుక్కయు నేనును ఒకటే. అట్లే చీమలు, దోమలు, పిల్లులు మొదలగునవన్నీ నేనే. నేనే ఆ రూపములలో సంచరించుచున్నాను. ఆ సమస్త జీవకోటి ఎందున నన్ను చూడగలుగువారే నా ప్రియమైన భక్తులు. కావున సాయిబాబా వేరు జీవజాలము వేరు అను ద్వంద్వభావమును విడిచిపెట్టుము. ఎప్పుడునూ ఇట్లే ఆకలితోనున్న వారికి ముందుగా అన్నము పెట్టి పిదపనే నీవు భోజనం చేయుము అనినారు. ఆ మాటలతో ఆమె హృదయము ద్రవించినది. ఆనందముతో అతలాకుతలమైపోయినది. కన్నులు తడిచినవి. ఆమె సాయి చరణములపై పడినది. వేదములు, ఉపనిషత్తులు, గీత మొదలగు సమస్త గ్రంథములందున చెప్పబడిన ప్రాణులందరి యందున పరమాత్మను చూడుడు అను మహావాక్యమును బాబా ఎంత సునాయాసముగా బోధించినారో చూడుము. సాయి యొక్క ఆదేశమును అక్షరాలా ఆచరించుటకు ప్రయత్నించుచు తత్సిద్ధికి తగిన శక్తిని ప్రసాదించవలసినదిగా వారినే ప్రార్థింతుముగాక.
ఇప్పుడు బాబా శేషశయనం గురించి తెలుసుకుందాం. అంటే బాబావారు ఎలా నిద్రపోయేవారో తెలుసుకుందాం. బాబాకు అష్టసిద్ధులను స్వాధీనమందుండెడివి. వారు అవతార పురుషులగుటచే వానికవే సమకూరినవి. నానాసాహెబ్ డేంగ్లే అనువారు బాబా నిద్రించుటకై 4 మూరల పొడవు, ఒక జానెడు మాత్రమే వెడల్పును గల కర్రబల్లను తెచ్చిరి. బాబా దానిని నేలపై వేసుకుని పరుండుటకు బదులు ఉయ్యాల వలె పాతగుడ్డ పీలికలతో మసీదు వెన్నుపట్టెలకు వ్రేలాడకట్టి దానిపై నిద్రించుట ప్రారంభించినారు. ఆ పలుచని పాతగుడ్డ పీలికలు బల్ల బరువును మోయుటయే విచిత్రము కాక దానికి తోడు బాబా బరువును కూడా భరించుట మరింత విచిత్రము. ఇది కేవలం శ్రీ సాయి లీలయే అనుటలో సందేహం లేదు. ఈ ఒక్క లీలలోనే మరి 2 చమత్కారములు కూడా ఉన్నవి. బాబా ఈ బల్ల యొక్క 4 మూలలందున 4 ప్రమిదలలో రాత్రి అంతయు దీపములు వెలిగించి ఉంచెడివారు. ఆజానుబాహులైన బాబా కాళ్ళు చాపి పడుకొనినచో పొడుగు, ముడుచుకొని పడుకొనినచో వెడల్పును ఏమాత్రమును చాలని దానిపై 4 దీపముల. అందులకే హేమాడ్ పంత్ బాబా బల్లపై పడుకొనిన ఆ దృశ్యమును దేవతలు సైతము చూసి తీరవలసిందేనని వర్ణించియున్నాడు. ఇది ఇట్లుండగా పడుకొనుటకుగాను బాబా ఆ బల్లపైకి ఎట్లు ఎక్కెడివారో, మెలకువ రాగానే దానిపై నుండి ఎట్లు కిందకి దిగెడివారో ఎవ్వరికినీ అంతుపట్టేది కాదు. అది కనిపెట్టుటకై ప్రజలు గుంపులు గుంపులుగా చేరుటతో చిరాకు పడిన బాబా అసలా బల్లనే విరిచి పారవైచినారు. ఆ బాబావారి కృప మనందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఓం సాయిరామ్. ఓం శ్రీ సాయినాథాయ నమః. Thank you for watching.